సార్, నెఫీలులు దేవుని ప్రణాళికలో లేరు కదా, అలాగే దేవుని ప్రణాళికలో లేని వారు అనేకులు భూమి మీద పుడుతున్నారు. మరి వాళ్ళలో ఆత్మను ఎవరు ఇస్తున్నారు? సాతాను ఆత్మను పెట్టగలడా? సాతాను కూడా ఆత్మను పంపగలిగితే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం మాత్రమే అని ఎలా అనుకోవాలి? సురేష్, వైజాగ్ నుంచి.
అది మరి ఒక పాయింట్ మిస్ అయ్యాడు. మహిమ ప్రపంచం అనే దాంట్లో నేను చెప్పాను. మహిమ ప్రపంచం, విశ్వ ప్రణాళిక, విశ్వ చరిత్ర అన్నిట్లో కొంత కొంత మూడు చదవాలి.
మూడు చదవాలి.
మరి మానవుని శరీరము తల్లి గర్భములో తయారవుతుంది, మానవుని ఆత్మ భూగర్భంలో తయారవుతుంది. మానవుని శరీరం అమ్మ కడుపులో తయారవుతుంది, మానవుని ఆత్మ భూగర్భంలో తయారవుతుంది.
సార్.
కనుకనే భూమిని భూమాత అని మన భారతీయులు అనడమే కాదు, యోబు కూడా అన్నాడు, దావీదు కూడా అన్నాడు బైబిల్. భూమి అగాధ స్థలముల్లో నేను విచిత్రముగా నిర్మించబడ్డనాడు అని దావీదు 139 కీర్తనలో అన్నాడు. యోబు గ్రంథంలో కూడా యోబు అన్నాడు, నేను చనిపోతే దిగంబరినై ఈ భూమి మీదకి వచ్చాను, నా తల్లి గర్భంలో నుండి నేను దిగంబరినై మళ్ళీ నా తల్లి గర్భంలోకి వెళ్ళిపోతాను. అంటే భూగర్భంలోకి వెళ్తాను, అమ్మ కడుపులోకి వెళ్ళాడు కదా ఎవరైనా. అంచేత చనిపోయినాక ఎక్కడికి వెళ్తాడో, ఎక్స్క్యూజ్ మీ, చనిపోయినాక ఎక్కడికి వెళ్తాడో దాన్ని తల్లి గర్భం అంటున్నాడు యోబు. అంటే భూగర్భము నా తల్లి గర్భం
సార్.
కనుక భూగోళము లోపల ఎక్కడో ఒక ఆత్మల లోకం ఉంది. ఆత్మలు అక్కడ తయారయ్యే కర్మాగారం, ఆత్మలు తయారయ్యే కార్ఖానా, ఫ్యాక్టరీ ఉంది. అందులో నుంచి దేవుడు ఒక్కొక్క తానులో నుండి బట్ట ముక్కలు కత్తిరించినట్టు తీసుకొచ్చి ఒక్కొక్క గ్రూప్ ఉంటుందన్నమాట, ఒక్కొక్క సోల్ గ్రూప్, స్పిరిట్ గ్రూప్ ఉంటుంది, తీసుకొచ్చి ఒక్కో తల్లి కడుపులో ఉన్న దేహంలో పెట్టేస్తాం. అయితే ఈ విశ్వ చరిత్రలో నేను చెప్పాను ఏంటంటే, సాతాను తిరుగుబాటు చేసి దేవుని విరోధిగా బయటపడక ముందే దేవునితో ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఆత్మల తయారీ కార్ఖానాలో నాకు కొంత పోర్షన్ కావాలి. ఎందుకంటే దేవుడు తన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించాడు.
ఈ మొత్తం బ్రహ్మాండం అంతటికి ఆది సంభూతుడే, అన్నయ్యే వారసుడు. మరి నాకైతే ఈ సార్వభౌమత్వం నాకైతే దక్కదు, ఎందుకంటే ఆయన ఆది సంభూతుడు కాబట్టి, దేవానికి ఇష్టుడు కాబట్టి. నీలోనే భాగం అంటున్నావు, మరి నా దృష్టికి నేను అందగాడిని, నేను తెలివైన వాడిని, నేను మంచోడిని, నేను యథార్థవంతుడిని, నేను నీ భక్తుణ్ణి, నాకైనా ఇవ్వచ్చు. కానీ నువ్వు నాకు ఇవ్వను అనేసావు, అన్నయ్యకి ఇస్తాను అనేసావు. పోనీ అన్నయ్య కొరకు ఒక వధువును తయారు చేసేటటువంటి ప్రక్రియలో అన్నయ్య పట్టపురాణి తయారయ్యేదాకా విశ్వచక్రవర్తి కాలేడు. ఆది సంభూతుడు విశ్వచక్రవర్తిగా పట్టాభిషేకం జరగాలంటే పక్కన భార్య ఉండాలి, అంటే వధువు సంఘం, భక్త సమాజం, వీళ్ళిద్దరు కలిసి కొత్త మహిమలోకాలు సృష్టించాలి. అందుచేత అన్నయ్య గారికి ఒక వధువును తయారు చేసే ప్రక్రియలో నాకు కూడా భాగస్వామ్యం ఇవ్వండి, నా పుట్టుక తరించిందని నేను అనుకుంటాను నా బ్రతుకు అని ఒక దురుద్దేశంతో అడిగాడు. దేవుడు సరేనని మంజూరు చేశాడు. ఒకనాటికి నేను దేవుని మీద తిరుగుబాటు చేస్తే దేవుడు నన్ను ఒక తాపు తన్ని పడేస్తాడు, నేను చీకటి మూటనైపోతాను, అయినా సరే అప్పుడు కూడా నాది అప్పర్ హ్యాండ్ కావాలని వాడు ముందే క్యాలిక్యులేషన్తో భూగర్భంలో ఉన్నటువంటి ఆత్మల తయారీ కార్ఖానాలో ఒక పార్ట్నర్షిప్ వాడు సంపాదించుకున్నాడు అనే సంగతి నేను విశ్వచరిత్రలో రాశాను. అందుకని పుట్టే వాళ్ళలో దేవుని చిత్తము లేని వాళ్ళు కూడా పుడుతున్నారు. దానికి చక్కని నిరూపణ ఏంటంటే, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అని బైబిల్లో రాయబడి ఉన్నప్పటికీ కూడా అక్రమంగా సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు చాలామంది గర్భఫలం వస్తారు. అక్రమ సంతానం ఎలా కలుగుతుంది? పాపం చేస్తే, జారత్వం చేస్తే, భర్త కానోడితో ఒక స్త్రీ వ్యభిచరిస్తే ఆమె కడుపు ఎలాగ వచ్చింది? యెహోవా ఇచ్చు బహుమానం అది. కుదురుగా పెళ్ళిళ్ళు చేసుకొని పవిత్రంగా కాపురం చేసిన వాళ్ళకేమో ఏళ్ల తరబడి పిల్లలు పుట్టరు. ఈ జారత్వం చేసిన వాళ్ళకి అర్జెంటుగా గర్భం వస్తుంది. అంటే దేవుడు మెచ్చుకున్నాడా, బాగా చేశారు జారత్వం అని బహుమానం ఇచ్చాడా? అంతేకాదు, ఒక అమాయకురాల్ని పట్టుకొని 10 మంది దుర్మార్గులు మానభంగం చేస్తే ఆమె గర్భిణి అవుతుంది. ఎవరికి అయిందో గర్భిణి తెలియదు. అంటే దేవుడు ఇచ్చే బహుమానమేనా ఈ గర్భం కూడా? వాడు బాగా రేప్ చేశాడని, లేకుంటే నువ్వు బాగానే వాళ్ళకి దొరికిపోయేవాడిని బహుమానం ఇచ్చాడా?
కనుక గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అని ఉన్నది, కానీ పుట్టే ప్రతి గర్భఫలము యెహోవా ఇచ్చిందని కాదు. అది ఆత్మ సంబంధమైన గర్భఫలం. శారీరకంగా చూసుకుంటే దేవుడు ఇవ్వని గర్భఫలం కూడా ఉంటుంది. దేవుని చిత్తములో లేని వాళ్ళని కూడా సాతాను అనేక మందిని పుట్టిస్తాడు. ఎందుకంటే ఇన్ని కోట్ల మందిని నరకంలో ఇలా పడేస్తావు నువ్వు. నువ్వేమైనా దయగల దేవుడువా? నువ్వు ప్రేమగల దేవుడువా? నేను ప్రేమ మూటనంటావు, ప్రేమ స్వరూపుడని అంటావు. వీళ్ళు ఏం తప్పు చేశారు? ఒకటే ఏంటంటే వీళ్ళ పేరు ముందు జీవగ్రంథంలో రాయబడింది. ముందుగా దేవుడు ముందుగా జీవగ్రంథంలో రాయబడ్డట్టు రాసినటువంటి ఆ పేర్లు ఉన్నోళ్ళకి తప్ప మిగిలిన వాళ్ళకి ఎంత చెప్పినా సువార్త అర్థం కాదు, మనోనేత్రాలు వెలిగించబడవు. వాళ్ళు అడ్డంగా మాట్లాడుతూనే ఉంటారు వితండవాదాలు. వాళ్ళకి ఇష్టం లేదు, వినడమే ఇష్టం లేదు. ఇంతకుముందు ఆయన మాట్లాడాల హిందుత్వం మీద దాడి జరుగుతుంది. అసలు హిందుత్వం మేమెప్పుడు దాడి చేశాము? ఎంతో మక్కువతో నేను 45 సంవత్సరాల నుండి ఎంతో మరి సాదరంగా, గౌరవంగా, అభిమానంతో మేము చదువుకుంటున్నాము. అందులో ఉన్న పోలికలు సమన్వయం చెప్పుకుంటున్నాము మా తాతల నాటి నుండి. మా తాతగారు కేబి జాకబ్ గారే రాశారు, వరవేదములోని పరమ ప్రజాపతి ధర వేరెవ్వరు ధన్యుడు చేసే పులిపాక జగన్నాథం గారు, శెట్టి భానుమూర్తి గారు, ఇలాగా పురుషోత్తం చౌదరి గారు, వీళ్ళందరూ హైందవంలో నుండి రక్షణ పొంది ఆ వేదాలలో పురాణాల్లో ఉన్న దేవుని ప్రశంసించి ఏసే ఇతడు అని చెప్పి రాశారు. ఆయన అంత కోప్పడుతున్నాడు. అంటే ఇష్టం లేదు, ఏదో దాడి ఏం చేశాం మేము? మీ మతంలో మీరు ఉండండి, కన్వర్ట్ కమ్మని చెప్పానా నేను? నేను చెప్పలేదుగా. పోలికలు చూపుతుంటే అంత ఇరిటేట్ కావడం ఏంటి? పోలికలు చూపినంత మాత్రాననే ఏదో ద్రోహం జరిగిపోయింది, దాడి జరిగిపోతుంది అంటే ఈ పోలికలు చూసి కొంతమంది ఇది సమంజసంగా ఉంది వాదన అని నమ్ముతున్నారు. నమ్మగానే మన మతానికి ద్రోహం, మతానికి ఏం ద్రోహం జరగదు. అంత మాత్రాన ఎవడో ఒకడు బాప్తిసం పొందినంత మాత్రాన కైలాస పర్వతం ఏమి మాయం కాదు, పాల సముద్రం ఏమి ఎండిపోదు, సత్యలోకం ఏమి మటుమాయం కాదు. వాళ్ళు నిజంగా ఉన్నవాళ్ళు దేవతలైతే వాళ్ళు పదిలంగానే ఉంటారు, వాళ్ళకేం ఎఫెక్ట్ ఉండదు, ఈయనకెందుకు బాధ అంటే ఇష్టం లేదు ఈ సమన్వయము, మంచి స్నేహపూర్వక వాతావరణంలో ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకో, అన్ని గ్రంథాలు అందరూ గౌరవించాలి అనేది ఇష్టం లేదన్నమాట. దాడి జరుగుతుందంట, దాడి మనం ఏం దాడి చేశాము?
హిందువులందరూ క్రైస్తవులు కంటే మనం చెప్పామా? కన్వర్ట్ కమ్మని చెప్పామా?
లేదు.
వద్దురా బాబు, మీ మతంలో మీరు ఉండండి, మాకు ఈ పోలికలు కనబడ్డాయి అని చెప్తున్నాం. అప్పటికే ఆయన ఎంత కోపం. అలా తయారు చేసేసారు ఈ మనువాదులు, మతోన్మాదులు, ఈ సంఘ పరివార శక్తులు అట్టంటి వాళ్ళని తయారు చేశారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మన దారి ప్రేమను ప్రకటించే దారి. ఎంత ప్రేమగా మనం చెప్పినా కొంతమందికి చిరెత్తిపోతుంది. ఎట్లా ఉందంటే I love you అని అంటే నన్ను పట్టుకొని I love you అంటావురా, అన్నయ్య నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటే నన్ను అన్నయ్య అంటావు నువ్వు, ఎన్ని గుండెలు రా నీకు, మీ అయ్యకు నేను పుట్టానా, మా అయ్యకు నువ్వు పుట్టావా, ఎక్కడ అన్నయ్య ఏం తమ్ముడు రా, అన్నయ్య అంటావు, ఎన్ని గుండెలు నీకు అని చంపడానికి కత్తి పట్టుకొని వస్తున్నారు. అలాగెందుకు జరుగుతుందంటే రక్షణ పొందటానికి ముందు దేవుడు నిర్ణయించని వాళ్లకు అట్లాంటి తిక్క ఉంటుంది.
<laughs>
సరే వాడిని వదిలేస్తాం మనం, వీడి లాభం లేదని, వీటితో టైం వేస్ట్. వాడు సహృదయంతో ఆలోచిస్తే కళ్ళు తెరుచుకుంటాయి, కానీ దేవుని ఏర్పాట్లో లేని వాడైతే వాడికి ఎప్పటికీ ఆ మంచి మనసు రాదు. ఇక్కడ నుంచి దాటి అవతలికి వెళ్ళిన తర్వాత తెలుసుకుంటాడు, అరే నేను ఈ అగ్నిగుండానికి రావద్దని కదా ఆ పెద్ద ఆయన ప్రయాసపడ్డాడు, అనవసరంగా నేను దూషించాను. అగ్నిగుండంలో పడి నెత్తినోరు కొట్టుకునే వాళ్ళు కోట్ల మంది ఉంటారు.
Okay sir, thank you so much.